రెండు వేల పంతొమ్మిది ఎన్నికలప్పుడు జస్ట్ ఎలక్షన్స్ పోలింగ్కి ఒక పది రోజుల ముందు మహిళల అకౌంట్లో పసుపు కుంకుమాని వేస్తామని చెప్పి ఒక కొత్త పథకానికి చంద్రబాబు ఎన్నికల్లో ఓట్లు కొనేకి శ్రీకారం చుడితే ఒక కొత్త పథకం అని చెప్పి అప్పటికప్పుడు డబ్బులు ఓట్లు కొనేకి దాన్ని అలో చేసినటువంటి ఎలక్షన్ కమిషన్ అండ్ కొన్ని రోజుల నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ నుంచి ఇస్తున్న పథకాలు వాలంటీర్లు ఇంటింటికి వెళ్ళి పింఛన్ అందించడం దగ్గర నుంచి, ఇన్పుట్ సబ్సిడీ దగ్గర నుంచి, ఫీజు రియంబర్స్మెంట్ దగ్గర నుంచి, జగనన్న చేయూత దగ్గర నుంచి అన్నీ కూడా వీటన్నిటికీ కూడా అడుగడుగునా మోకాలడుతూ వస్తున్నటువంటి ఎలక్షన్ కమిషన్ ఒక్కొక్కరిని కొట్టి మోకాళ్ళ మీద కూర్చోబెడతానని చెప్పి pawankalyan లాంటి వాళ్ళు అంటే, జగన్ను రాళ్లతో కొట్టండి అని చెప్పి చంద్రబాబు లాంటి వాళ్ళు అంటే, గాజు ముక్కలతో పొడవండి అని చెప్పి చంద్రబాబు లాంటి వాళ్ళు అంటే, జగన్ నిన్ను చంపేస్తే ఏం జరుగుతుంది, ఆహా ఏం చేస్తావు అని చెప్పి చంద్రబాబు లాంటి వాళ్ళు అంటే, జగన్ మీద రాళ్ల దాడి జరిగితే జగన్ను ప్రతి చోట సైకో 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 అని చెప్పి వెల్ అనుకుంటూ వెళ్తే కడప కోర్టు ఉత్తర్వులని యథేచ్ఛగా ఉల్లంఘించుకుంటూ పదే పదే వివేకానంద రెడ్డి హత్య గురించి మాట్లాడుతూ జగన్ మీద, వైఎస్ అవినాష్ మీద పదే పదే విమర్శలు చేసుకుంటూ వెళ్ళి నీచమైన కామెంట్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నా కూడా వీటన్నింటినీ కూడా చెవుల్లో పువ్వులు పెట్టుకొని చెవుల్లో పువ్వులు పెట్టుకొని సమ్మగా వింటూ వచ్చినటువంటి ఎలక్షన్ కమిషన్ తాజాగా జగన్మోహన్ రెడ్డి గారికి నోటీసులు పంపించింది. చంద్రబాబు లాంటి శాడిస్టు అనే పదం యూజ్ చేశారట. చంద్రబాబును శాడిస్ట్ అనే పదం యూజ్ చేశారట. అందుకని తీవ్రంగా హెచ్చరించుకుంటూ మరోసారి రిపీట్ చేయకండి అని చెప్పి వార్న్ చేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారికి election commission, central election commission నుంచి నోటీసులు వచ్చాయి. కొట్టండి సప్పట్లు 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 కొట్టాలి. అబ్బా అద్భుతంగా పనిచేసింది ఎలక్షన్ కమిషన్. శాడిస్టు అనే అత్యంత ప్రపంచంలోనే తోపు బూతు ఇంకా ఎవ్వరూ వాడరు అండ్ చంద్రబాబు లాంటి వాళ్ళు, pawankalyan లాంటి వాళ్ళు అయితే అసలు వాడట్లేదు. నీ అమ్మ మొగుడా అని కూడా చంద్రబాబు అనట్లేదు, నీ తల్లి మొగుడా అనట్లేదు, సైకో అనట్లేదు, ఓటేయండి శాశ్వతంగా నోరు మూసేస్తాం అనట్లేదు, నీ అంతు చూస్తాం అనట్లేదు, కొడతాం అనట్లేదు, ఉరికి దించి కొడతాం అనట్లేదు, అసలు ఏమీ అనట్లేదు.
చంద్రబాబు, pawankalyan ఏదో గుళ్ళలోనో మసీదులోనో ఇక్కడ చర్చిల్లోనో మంచిగా నీతి వాక్యాలు చెబుతూ ఉంటారు అక్కడ. అట్లా చెబుతూ ఉన్నట్లు వీళ్ళు కూడా ప్రజలకు అత్యంత నీతి వాక్యాలు చెబుతూ పోతున్నారు. చాలా సరళమైన భాషలు, అందరూ కూడా బ్రహ్మాండంగా వినే భాషలోనే వాళ్ళు మాట్లాడుతూ పోతూ ఉన్నారు. ఒక జగన్ మాత్రమే సాడిస్ట్ అనే అత్యంత భయంకరమైనటువంటి బూతు. ఆ బూతుగాని ఎందుకు వాడారు? వాలంటీర్లను ఇంటింటికి వెళ్ళి పింఛన్ అందించకుండా చేసి వాళ్ళను కష్ట కష్టాలు పెట్టారు. ఇప్పుడు ఫీజు రియంబర్స్మెంట్ అందనీయకుండా కుట్రలు రచించారు. రైతులకు ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వకుండా కుట్రలు రచించారు. అందుకని చెప్పి ఇంత శాడిజం ఎందుకు అన్నది పర్ఫెక్ట్ కాంటెక్స్ట్ ఉంది. అయినా కూడా జగన్ గారు మాట్లాడేటువంటి దారుణాతి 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 దారుణమైన మూడు అక్షరాల పదం ఎలక్షన్ కమిషన్ తీవ్రంగా అబ్జెక్ట్ చేయడం, సపట్లు చంద్రబాబు, pawankalyan లాంటి అద్భుతమైన ప్రవచనాలు వాళ్ళు మాట్లాడుతూ పోతూ ఉంటే ప్రజలను చాలా వాళ్ళు ఎడ్యుకేట్ చేసుకుంటూ సంస్కారం అనేది ప్రజలకు వాళ్ళు నేర్పించే విధంగా మాట్లాడుతూ ఉంటే ఎలక్షన్ కమిషన్ వాళ్ళకి ఏమైనా రివార్డ్ ఇచ్చి మరింతగా మాట్లాడని చెప్పి ప్రోత్సాహకాలు కూడా ప్రోత్సాహకాలు కూడా అందించాలని, వాళ్ళ ప్రసంగాలకు రివార్డు ప్రకటించాలని YUVA TV వేదిక మీద నుండి అమీర్ అనే నేనైతే ఎలక్షన్ కమిషన్గా రిక్వెస్ట్ కూడా చేస్తూ ఉన్నాను. అబ్బా.